Hi అండి, ఈ వీడియో వచ్చేసి గూడపల్లి నూకాలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము పళ్ళు పెడదామని చెప్పి. ఏ గుడికి వెళ్ళినా కూడా నిండు హస్తమే పెడతామండి. ఇక్కడ ఇంకొచ్చేసి గాజులు, చీరలు, జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా అమ్మేస్తున్నారు. ఇంక మేము అవన్నీ పట్టుకుని అయితే అమ్మవారిని దర్శనం చేసుకుందామని లోనకైతే వెళ్ళామండి. ఎప్పుడు చూసినా దేవుడి వీడియోలు తీస్తానంటారేమో, కానీ ఏమన్నా చెత్త వీడియోలు పెట్టి కన్నా ఇలా దేవుడి వీడియోలు తీసి వాటి కోసం చెప్పడం బెస్ట్ అని చెప్పి షూట్ చేసి పెడుతున్నానండి. ఇదిగోండి మా గూడపల్లి నూకాలమ్మ తల్లి. ఈవిడ స్పెషల్ ఏమిటంటే జాతర అయిపోయిన తర్వాత అమ్మవారికి లాస్ట్ రోజున అమావాస్య నాడు దున్నపోతునైతే బలిస్తారండి. ఇంకా అమ్మవారి టెంపుల్ వెనకాలైతే మొక్కున్న వాళ్ళందరూ కూడా పిల్లలకి కాగడాలు అయితే వేయిస్తారు. అదైతే షూట్ చేయలేదండి. ఇక్కడ ఇంక డిప్సీ అయితే పడిపడి అయితే మొక్కేస్తుంది దేవుడికి. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా గాజులు అయితే ఇస్తారండి. రెండో ఆరో అలా ఇస్తారు. ఇక్కడైతే తీసుకున్నాను. ఇంక బయటకు వచ్చేసాక ఇక్కడ కూడా ఏ వస్తువైనా 100 రూపాయలే. ఇంక ఇది కామన్ అయిపోయిందండి, అందరూ కూడా ఇలానే అమ్మేస్తున్నారు. ఖచ్చితంగా 100 రూపాయలు అవ్వాల్సిందే ఒక వస్తువు కొన్నా కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి జాతర జరిగి చాలా డేస్ అయిపోయింది కాబట్టి కొట్లు కూడా అక్కడక్కడే ఉన్నాయండి. ఈ కోడి పిల్లలు అయితే తీసుకుందాం అనుకున్నాను, చాలా ఎక్కువ రేట్ చెప్పేశారు. ఇంక ఈ పాము తీసుకుందామంటే డిప్సీ భయపడుతుందని చెప్పి తీసుకోలేదండి. ఇంక ఇది వచ్చేసి పోతురాజు పోలేరమ్మ టెంపుల్ అండి. నేను ఒక వీడియోలో అయితే చెప్పాను కదా, ప్రతి గ్రామ దేవత ఎదురుకుండా పోతురాజు టెంపుల్ అయితే ఉంటుందని. ఇక్కడ వచ్చేసి మాత్రం పోలేరమ్మ పోతురాజు ఇద్దరు ఉన్నారండి. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇద్దరిని ఒక చోట ఉండటం. ఇక్కడ ఇంక డిప్సీ వచ్చేసి ఆ అమ్మాయి వేస్తుందని చెప్పి ఆ అమ్మాయి కంటే ముందైతే వేసేస్తుంది. ఇదండి వీడియో గూడపల్లి టెంపుల్ కోసం. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.